జ్యోతిబా పూలే సంఘ సంస్కర్త అని, విప్లవకారుడని, పేదల కోసం పోరాటాలు చేసి అంటరానితనాన్ని, అస్పృశ్యతను నివారించేందుకు ఆయన చేసిన కృషి ఎనలేనిదని దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. జ్యోతిబా పూలే నూట ముప్పై నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని వైసీపీ ఒంగోలు ఇంచార్జ్ చుండూరి రవిబాబు ఆధ్వర్యంలో వైసీపీ కార్యాలయంలో నిర్వహించారు. పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జ్యోతిబా పూలే చిత్రపటానికి జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, చుండూరి రవిబాబు, నగర పార్టీ అధ్యక్షుడు కటారి శంకర్, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదినతో పాటు పలువురు పూలమాలలు వేసి నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాలకు అండగా జ్యోతిబా పూలే కుటుంబం ఉందని శివప్రసాద్ రెడ్డి అన్నారు. మహిళలు, బాలికలు చదువు ఆవశ్యకతను గుర్తించి వారు చదువుకునేందుకు ప్రత్యేకంగా పాఠశాలలు ఏర్పాటు చేసిన వ్యక్తి పూలే అని అన్నారు. బడుగు బలహీన వర్గాల కోసం ఏ విధంగా అయితే పూలే తప్పించారో ఆయన విధానాలను అనుసరిస్తూ వైసీపీ బడుగు బలహీన వర్గాలకు అండగా తోడుగా ఉంటుందని అన్నారు. పూలే మహనీయుని సేవలను గుర్తు చేసుకుంటూ వారు చూపిన బాటలో అనుసరిస్తామని నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు అన్నారు. స్త్రీలు విద్యావంతులైతే ఆ కుటుంబాలు బాగుంటాయని వంద సంవత్సరాల క్రిందట ఆలోచించి స్త్రీ విద్య ఆవశ్యకతను గుర్తించి మహిళా విద్య కోసం ఆయన చేసిన సేవలు ఎనలేనివని అన్నారు. దళిత మహిళల కోసం ప్రత్యేక పాఠశాలలు నెలకొల్పిన గొప్ప మానవతావాది అని కఠారి శంకర్ అన్నారు. సమాజంలోని కుల వివక్ష, సాంఘిక దోపిడీ, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా తొలితరంలో పోరాటాలు చేసిన నాయకుడు పూలే అని అన్నారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు బొట్ల సుబ్బారావు, అప్పారావు, కఠారి ప్రసాద్, క్రాంతికుమార్, బొట్ల రామారావు, కార్పొరేటర్ ఇమ్రాన్తో పాటు పలువురు వైసీపీ నాయకులు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై నాలుగవ వర్ధంతి కార్యక్రమానికి ఇక్కడ వచ్చేసిన జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ గారికి, మా ఇన్ఛార్జ్ ఒంగోలు ఇన్ఛార్జ్ రవి గారికి, కటారి శంకర్ గారికి, మిగిలిన పెద్దలందరికీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈరోజు ఘననివాళులు ఏర్పడడం జరిగింది. పూలే గారిని చూస్తుంటే ముఖ్యంగా ఆయన సంఘ సంస్కర్త, విప్లవ నాయకుడు, ఎప్పుడైనా పేదవాళ్ళ కోసం పోరాటం చేసి ఈ సమాజంలో అంటరానితనాన్ని, అస్పృశ్యతను పూర్తిగా పారదోలి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరికీ అండగా ఉండేసి ఆయన కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం ఉంచి ప్రతి పేదవాడు చదువుకోవాలి, ముఖ్యంగా మహిళలు బాగా చదువుకోవాలి, బాలికలు బాగా చదువుకోవాలని బాలికలకి సపరేట్గా స్కూల్స్ ఏర్పాటు చేసి ఎన్నో పోరాటాలు చేసి బాల బాలికలు చదువు ఇప్పించిన మహానాయకుడు పూలే గారు. అటువంటి నాయకుని ఆదర్శంగా తీసుకొని మేము వైఎస్ఆర్సీపీ తరఫున మేము ఎప్పుడు పేదలకు అందుబాటులో ఉండి, మేము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండి ప్రజల కోసం ఎప్పుడు పోరాడతామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం.
మహాత్మా జ్యోతిరావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు పార్టీ కార్యాలయంలో నివాళులర్పించడం జరుగుతుంది. ఆ మహనీయుని తలుచుకుంటూ, ఆయన చేసిన సేవల్ని గుర్తు తెచ్చుకుంటూ ఆయన మహిళలకి విద్య ఉంటేనే కుటుంబాలు ఉన్నతి సాధిస్తాయని, స్త్రీలకు కూడా సమాన గౌరవం దక్కుతుందని ఆయన ఆలోచించి సమాజానికి ఆయన చేసిన సేవల్ని వాళ్ళు గుర్తెరిగి మా పార్టీ కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా నడుస్తుందని తెలియజేస్తా ఉన్నాం.
మరి ఎంతో సాహసోపేతంగా దాదాపు నూట డెబ్బై నూట ఎనభై ఏళ్ళ క్రితమే మరి ఆ రోజు పాఠశాలని మహిళల కోసం, అదేవిధంగా దళితుల కోసం స్థాపించి, ముఖ్యంగా మహిళల కోసం వారు భార్య అయినటువంటి సావిత్రిబాయి గారిని మరి విద్య నేర్పించి ఆమెను టీచర్ని చేసి చేయటమే కాకుండా ఆ రోజుల్లో సతీ సహగమనం, అంటరానితనం, మరి పురోహిత వ్యవస్థని వాటిని నిర్మూ నిర్మూలించే విధంగా ఉద్యమించడమే కాకుండా మరి వివాహితులకి మళ్ళీ పెళ్లి చేసే పద్ధతి, అదేవిధంగా కార్మికుల కోసం, కర్షకుల కోసం, వారి హక్కుల కోసం, సంఘ సంస్కరణల కోసం మరి అనేక కార్యక్రమాలు చేసి తరతరాల నుంచి బ్రాహ్మణ ఆధిపత్యానికి మరి వారు నలిగిపోతుంటే వారు అండగా నిలబడి వారి తుది వరకు అతను మరి వీటన్నిటిని ఉద్యమాల్ని చేసిన ఘనత మరి ఆయనకి దక్కింది.
సమసమాజ స్థాపనకై వారు ప్రతి ఒక్క విషయంలో కూడా మొట్టమొదటిగా వారి భార్యతోటే మహిళ ఆమె టీచర్ చేయించి ఒక ఉపాధ్యాయురాలుగా బయటికి తీసుకొచ్చి సమాజంలో మహిళలకి ప్రాధాన్యత ఇవ్వాలని మొట్టమొదటిగా వారు పోరాడినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. అటువంటి మహోన్నతమైన వ్యక్తిని వాళ్ళు నిర్వా నివాళులర్పించుకోవటం చాలా సంతోషంగా ఉంది.